హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో ఖమ్మం జిల్లా రైతులకే నీరు తరలిస్తున్నారని, హుజూరాబాద్ నియోజకవర్గ రైతులకు నీటిని విడుదల చేయడం లేదని, త్వరలో రైతులతో కలిసి ఎస్సారెస్పీ కాలువ షెట్టర్లు పగలగొట్టి రైతులకు నీరు అందేలా చేస్తానని అన్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండల పరిషత్ కార్యాలయంలో 168 మందికి 1,69,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్లను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని, ఎమ్మెల్యే అయిన తర్వాత 30 కేసులు పెట్టారని, కేసులకు భయపడనని, ఎన్ని కేసులు పెట్టినా ప్రజల పక్షాన నిలబడి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు పోరాడతామని అన్నారు.
రైతులకి కేసీఆర్ గారు ఎంత అండగా పదే చెప్తా ఉన్నారు. రైతులకి మేము ప్రతి గ్రామంలో 100% రుణమాఫీ చేసినామని మీరు చెప్తా ఉన్నారు. మరి నేను ఛాలెంజ్ కడతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని, నా హుజూరాబాద్ నియోజకవర్గంలో 106 గ్రామ పంచాయతీలు, ఏ ఒక్క గ్రామ పంచాయతీకి వచ్చినా ఆడ రైతు రుణమాఫీ అయింది 100% అని చెప్తే నా ఎమ్మెల్యే పదవి చేతగాని ప్రభుత్వం అనేది రేవంత్ రెడ్డి గారిది క్లియర్గా కనబడతా ఉంది. ఇలా హుజూరాబాద్ నియోజకవర్గం మీద నుంచి నీళ్లు పోతాయి, కానీ మా హుజూరాబాద్ నియోజకవర్గ రైతులకి నీళ్లు ఇయ్యరు. ఇలా ఏడో ఖమ్మం ఉన్నోళ్ళకి, ఆడ సూర్యాపేట ఉన్నోళ్ళకి అవన్నీ కూడా పంపుతారు. వాళ్ళకు కూడా ఇది మాకు అభ్యంతరం లేదు. కానీ మా హుజూరాబాద్ నియోజకవర్గం మీ నుంచి పోతున్నాయి నీళ్లు. మొట్టమొదటిగా మా హుజూరాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతుకి ఫస్ట్ నీళ్లు ఇవ్వాలని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా రైతుల పక్షాన మాత్రం మేము ఖచ్చితంగా నిలబడతాం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. మీరు రైతు భరోసా 15,000 పెట్టుబడి ఇవ్వకపోతే రైతులకి ఖచ్చితంగా వాళ్ళ పక్షాన నిలబడతాం. మీరు మా మీద మేము ఇట్లా గట్టిగా అడుగుతా ఉంటే మా మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు, మమ్మల్ని జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా ఖచ్చితంగా మీరు ఎన్ని కేసులు పెట్టినా కేటీఆర్ గారి మీద, కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, మా మీద, మా కార్యకర్తల మీద, ఎంతమంది మీద మీరు కేసులు పెట్టినా ఖచ్చితంగా ప్రజల పక్షాన ఖచ్చితంగా నిలబడే ఉంటాం. కానీ మీ కేసులకి ఈ ఓడు భయపడేటోడు లేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. 100కి 100% మా హుజూరాబాద్ నియోజకవర్గంలో ఖచ్చితంగా రైతులకి నీళ్లు ఇవాళ వెంటనే ఇయ్యాలి, ఇవాళ విడుదల కావాల్సిందే. ఆ నీళ్లు ప్రతి ఒక్కటి కూడా రాయి పోవాల్సిందే. మీరు గిట్ల ఇవి నీళ్లు గిట్ల ఇవ్వకుండా ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా గేట్లు నేనే స్వయంగా ఒక శాసన సభ్యునిగా మొత్తము మా హుజూరాబాద్ నియోజకవర్గ రైతులను తీసుకుపోయి గేట్లు ఎత్తుతా గానీ భయపడే ప్రసక్తే లేదని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాల్సిందే అని నేను డిమాండ్ చేస్తూ.